మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వచ్చిన హాస్పిటల్కి వచ్చినాక వెంటనే ట్రీట్మెంట్ అందిస్తాం, పర్వాలేదు తీసుకురాని అనేది రిపోర్ట్ చూపించినాము. చూసినాకనే సరే పడితేనే పడుతుంది సార్ వాళ్ళు కూడా అన్నారు. చూసినాక రిపోర్ట్ చూసినాక సరే పడతాం పర్వాలేదు తీసుకురా అన్నాడు. తీసుకొచ్చినాము. తీసుకొచ్చినాక వెంటనే మరి పోయి డాక్టర్ దగ్గర పోయి వచ్చిన వాళ్ళే చూసారు. చూసిన డాక్టర్ సాబ్ చూసిన వాళ్ళే గత వెంటనే మరి డబ్బులు కట్టాలి, గిట్ల గిట్ల క్యాష్ కట్టాలి కట్టాలన్న వాళ్ళే మరి వెంటనే చేస్తాము కడతాయని అన్న వాళ్ళే కట్టేసినాం సార్.
పదిహేను వేలు
అదండి కట్టినాక ఏం చేసిన కథ మేము అదే ఒక చేస్తారు కానట్టు జడ్జి తీసుకుపోయి తీసుకో తీసుకుపోయారని బెడ్ మీద మళ్ళీ ఆ బెడ్ నుంచి మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ సెకండ్ మళ్ళీ సెకండ్ కానీ మళ్ళీ అర్ధ గంట అయినాక మళ్ళీ ఆ నుంచి మళ్ళీ ఇంకో ఫ్లోర్కి ఆ మార్చారు మరి సార్.
నమ్మకం కొద్దీ.
మళ్ళీ అక్కడికి అయినాక ఇక చేస్తారు కావచ్చు అయ్యో మనకి మళ్ళీ వస్తువులు కూడా ఇచ్చారు. ఇక చేస్తాం వెంటనే చేస్తాం వెంటనే చేస్తాం ఇప్పుడే చేసినట్టు లెక్క అని అన్నారు. కట్టం సరే అన్నారు. అది ఒక్క మనిషి వచ్చింది లేదు, ఒక్క డాక్టర్ వచ్చింది లేదు, చూసింది లేదు, ఒక్క మనిషికి ఇట్లా వచ్చి సూది వేసింది లేదు, ఆక్సిజన్ పెట్టింది లేదు, ఏమి లేదు, ఒక్క లేదు. అవస్థ కూడా ప్రెసిడెంట్ కూడా మా మాతో మా బాధ చెప్పుకుంటా సార్ నన్ను నాకు కాపాడు అన్నా, నన్ను కాపాడు కొంచెం నాకు బాగా వస్తున్నది చెప్పిరాపో చెప్పిరాపో అంటే అందరు సార్ నాలుగు గంటల నుంచి వెళ్ళి మూడు కింది సార్ నలుగురం ఐదుగురం కిందికి మీదికి కింది మీదకి పోయి చెప్తే ఫోన్ చేసినా కానీ కింద నిరాశ చేసినా కానీ ఉడికొడుకు ప్రాణం తీసినట్టు మేము ఎందుకు అవుతాం సార్? డాక్టర్లు అన్ని నమ్మి ఏదో నాలుగు వందలు పడుతూ పలుకుతో కలుగుతామని అర్థం కానీ పట్టుకు సార్ పైసలు ఓట్టుకోవడానికి ఇట్లా ఎంత జీవితం అంత జీవనం తీర్చి చేస్తేనే తిండి లేకుండా లేదు మరి.
ఏ ఏ ఊరు మీది?
మా ధర్మపూర్ సార్.
మీకేమవుతాడు?
సార్ తమ్ముడు సార్.
మీ తమ్ముడా?
తమ్ముడు సార్. అంతా మరి అదే సీసీ కెమెరాలో చూడురి ఒక్కరైనా వచ్చి మరి ఒక్కసారి అన్న మంచం బెడ్ కాడికి వచ్చి చూసిరేమో. వాడు ఒక్క అన్నాడు సీసీ కెమెరాలో చూస్తాం మీరు రెండు గంటలు వచ్చాయన సీసీ కెమెరాలో టైం చూడు కథ చూడు నాకు చెప్పాడు సార్. నాకు ఇదే బాధ అనిపించింది. ఒక్క మనిషి ఒక రెండు మూడు సార్లు వచ్చాను అయ్యో సార్ ఏదో వచ్చిర్రు మనకు అదోటి ఇదోటి పెట్టిర్రు మరి మన కర్మ కావచ్చు అన్నా కూడా మేము వదిలిపెట్టుకుందాము. ఒక్క మనిషి కూడా రాలేదు సార్. సార్ ఎట్లా సారు గంట మొత్తం మూడు గంటలే మూడు గంటల నర ఏమన్నా అంటే సార్ అది ఒకటి ఒక్కడు ఒక్క మానవుడా సరే అనుడే కానీ ఒక్క మానవుడు మా బెడ్ కాడికి వచ్చిన మానవుడు.
హాస్పిటల్ ఉంది, మరి నువ్వేం ట్రీట్మెంట్ అందిస్తున్నావు? పేదల కోసం ఏర్పడ్డది ఆరోగ్యశ్రీ. ఇవాళ ఆరోగ్యశ్రీ పేరు మీద నువ్వు నువ్వు రాజకీయాలు చేస్తున్నావు ఏంది? హాస్పిటల్ నడుపుకుంటావా, రాజకీయాలు చేస్తావా? రాజకీయాలు చేయడానికి హాస్పిటల్ పెట్టుకున్నావా? నువ్వు రాజకీయ నాయకుడు ఉండి హాస్పిటల్ బంద్ చేయి.
రాలే ఒక్క సీసీ కెమెరా చూసినా ఒక్కడు కూడా రాలే. పది మంది నలభై మంది తిరుగుడు అవసరం లేదు. పేషెంట్ వచ్చిందంటే పట్టించుకున్నాడే డాక్టరు, పేషెంట్ అటు తిరిగేటోడే ఇన్ఛార్జి. విన్నావా? అటువంటి వాళ్ళు కాదు ఇన్ఛార్జి బిన్ఛార్జి ఎవ్వరు కూడా పని చేయరు. ఇటువంటి డబ్బులు కొడుకు ప్రాణం తెచ్చినట్టు మీది మీ ప్రాణాలు కూడా అటువంటిదే.
వైద్యం వస్తే వాళ్ళే హాస్పిటల్ పెట్టుకోవాలి, వైద్యం మూసేసుకోవాలి. ఎందుకు పెట్టుకున్నారు హాస్పిటల్? ఎందుకు పెట్టుకున్నారు? పేదోడు ఉంటాడు, ఉన్నోడు ఉంటాడు, ఉన్నోడు డబ్బు పెడతాడు, పేదోడు ఉన్న డబ్బులతోటే వస్తాడు. పానం బతికినాక ఎక్కడైనా తెచ్చుకుంటామని ఉన్నోడు ఫస్ట్ హాస్పిటల్ చేస్తాడు.
అప్పో సప్పో తెచ్చి చేస్తారు ప్రాణం దక్కించుకోవాలని.
ఇక్కడ
ఏదో అదృష్టం వస్తే బతుకుతుంది, ఎట్లా బతుకుతారు.
ఎందుకు డాక్టర్లు ఎందుకున్నారు? ఇక్కడ కాకపోతే మేము ఇంటికాడ ఉండమా?
నువ్వు ట్రీట్మెంట్ చేస్తే మేము ఇంతగానో చేయకూడదు. నువ్వు డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ టచ్ చేస్తే ఏదో మా కర్మన మా కర్మనో ఆయన కర్మనో అనుకుందాం.
డాక్టర్ ఉన్నారు కాబట్టి కాపాడతారని వచ్చాం మేము.
ఒక్కడు మనిషి కూడా రాలేదు.